అపోస్తలుల కార్యం పది ముప్పై ఎనిమిదిలో అది ఏదనగా దేవుడు నజరేయుడైన యేసును పరిశుద్ధాత్మతోనూ శక్తితోనూ అభిషేకించెను అనునదియే.
దేవుడు నజరేయుడై పరిశుద్ధాత్మతోను శక్తితోను అభిషేకించెను. అది దేవుడైనకు
దేవుడు ఆయనకు తోడై ఉంటేనే గనుక ఆయన మేలు చేయుచు అపవాది చేత పీడింపబడిన వారందరినీ స్వస్థపరచుచు సంచరించుచుండెను.
గనుక ఆయన మేలు చేయుచు అపవాది చేత పీడింపబడిన వారందరినీ స్వస్థతపరచుచు సందర్శించుచుండెను.
దైవ కుమారుడైనటువంటి యేసు ప్రభు వారు కలిగి ఉన్నటువంటి గుణ లక్షణాన్ని మనం చూస్తే మేలు చేస్తూ మేలు చేయుచు అపవాది చేత పీడింపబడుతున్న వారందరిని విడిపించుకుంటూ స్వ స్వస్థపరచుచు సంచరించినట్లుగా రాయబడి ఉంది. కనుక మరి దేవుని పిల్లలమైనటువంటి మనము, దేవుని యొక్క రక్తంలో కడగబడినటువంటి మనము, దేవుని కుమారులుగా దేవుని కుమార్తెలుగా ఉన్నటువంటి మనము కూడా ఇతరులకు మేలు చేయాలి. ఎందుకు మేలు చేయాలయ్యా అంటే మనం చేస్తున్నటువంటి మేలుల ద్వారా అనేక మంది అపవాది చెరలో నుండి విడిపించబడతారు.